ఇంటి విషయంలో నేను చేసిన తప్పు ఏంటంటే, మొత్తం కూడా ఏదైతే ఇంటి నిర్మాణానికి 5 లక్షలు అయ్యాయి, మొత్తం కూడా 5 లక్షల అప్పు బయట నుంచి తెచ్చాను. 2023లో కట్టుకున్నాను ఇల్లు. ఎప్పుడైతే బయట నుంచి తెచ్చానో విపరీతమైన వడ్డీలు పెరిగిపోయాయి. ఆ తరుణంలో నేను అనుకున్నది ఏంటంటే, కరోనా తర్వాత మన దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు కాకపోతే ఇంకా ఎప్పుడు కట్టుకోలేమని ఆ టైంలో అనిపించి ముందడుగేశాను. 5 లక్షలు బయట నుంచి తేవటం వల్ల వడ్డీలతో కలిపి ఇప్పుడు అవి తీరకపోగా ఇంకో 2 లక్షలు పెరిగిపోయాయి. రీసెంట్గా నాకు 2 నెలలు 3 నెలలు టైఫాయిడ్ ఇబ్బంది పెట్టింది. ఈ మధ్యన పెళ్ళిళ్ళు కూడా ఎక్కువ కావడం వల్ల అవి కూడా ఒక ఇబ్బందిగా మారాయి. ఆ తర్వాత ఇప్పుడు పెనుభారంగా మారింది. నేను అనుకున్నది ఏంటంటే, ఒక 3 లక్షలు కానీ 2 లక్షలు కానీ మన దగ్గర ఉంటే ఇంకో సగం డబ్బులు వేసుకొని బయట నుంచి తెచ్చుకున్న భారంగా మారవు. ఎప్పుడైతే మొత్తం అప్పులు తేవటం వల్ల ఏదైతే ఉందో ఇన్ని లక్షల అప్పులు అవుతాయని నేను అనుకోలేదు. ఇప్పుడైతే తేరడం లేదు, అవి ఇంకా పెరిగిపోయేటట్టే ఉన్నాయి కానీ తేరడం లేదు. సో నేను చెప్పేది ఏంటంటే, అంతో ఇంతో పొదుపు చేసుకొని ఇల్లు కట్టుకుంటే మంచిది, లేకపోతే విపరీతమైన అప్పుల భారం పెరిగిపోతుంది. అదృష్టం ఏంటంటే నేను తాపీ మేస్త్రి కూడా కాబట్టి ఇంకా తక్కువ అయ్యాయి. మా సైట్లో అయితే కనీసం 10 లక్షల పైనే అయ్యాయి అన్నమాట. ఆ విషయాల్లో మాత్రం ఒప్పుకుంటాను, కానీ మిగతా విషయాల్లో ప్రత్యేకంగా 5 లక్షలు బయట నుండి తేవడం వల్ల ఇప్పుడు విపరీతమైన అప్పులు అయిపోయాయి. సో అదనమాట నేను ఇంటి విషయంలో చేసిన తప్పు. మీరు కూడా ఇలాంటి తప్పులు చేయొద్దని నేను కోరుకుంటున్నాను.